హాయ్, హలో ఫ్రెండ్స్, మీ అందరికీ నమస్తే. ఈరోజు ఈ చిన్న షార్ట్ వీడియోలో ఎత్తైన కొండల మీద ఉన్నటువంటి చిన్న పల్లెటూరు గ్రామాన్ని అయితే మీకు పరిచయం చేస్తాను. ఈ గ్రామం పేరు సంపంగిపాడు, సాలూరు మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. మన ఆంధ్రప్రదేశ్కి చిట్ట చివరి గ్రామం అనుకోవచ్చు. ఎత్తైన కొండల మీద ఉంది ఈ విలేజ్ అయితే. ఫుల్ వీడియో త్వరలోనే మీ ముందుకైతే తీసుకొస్తామండి. ఈ షార్ట్ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియచేయండి. నచ్చిందంటే లైక్ చేసి, అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం Kuvi Tribal Life YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వాటర్ కనిపిస్తుంది చూసారా, ట్యాంక్తో. ఇది గవర్నమెంట్ ఇచ్చింది. ఈ వాటర్ మొత్తం కొండవాగు నుంచి వచ్చే ఊట నీరండి. మరొకటి, గ్రామానికైతే ఎటువంటి రోడ్డు సౌకర్యం కూడా లేదు. ఈ రోడ్ అయితే చేసుకున్నారు, కానీ వీళ్ళు సొంత డబ్బులతోనే స్వయంగా ఇంటింటికి వెయ్యేసి అది ఐదేసి వందలు ఎత్తుకొని అయినట్టే ఒక రోడ్డు తయారు చేసుకున్నారు. ఆ రోడ్డుని కూడా మొత్తం వర్షం రావడం కొట్టుకుపోయింది. దారి మొత్తం రావడం కూడా చాలా ఇబ్బంది అయ్యి, అలాగే వాళ్ళు నరక ప్రయాణం దారి నుంచి ఎలాగో అలాగా ఎవరికి బాగలేకపోయినా ఎక్కడికి వెళ్ళాలన్నా ఆ దారి వెంబడే బాగలేని వాళ్ళని డోలీ కట్టి మోసుకెళ్తారు.